రవిశంకర్ అల్లూరి, భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ జాతీయ ప్రధాన కార్యదర్శి. కేంద్ర ప్రభుత్వము పార్లమెంటులో ఏదైతే బిల్లుని వారం రోజుల క్రితము రోడ్డు యాక్సిడెంట్ బిల్లు ప్రవేశపెట్టిందో అమెండ్మెంట్ చేస్తూ ఈ యొక్క బిల్లుని బిఎంఎస్ అనుబంధ భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. దానిలో భాగంగా ముప్పై తారీఖున మధ్యప్రదేశ్ ఇండోర్లో జాతీయ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో మేము నిర్ణయం చేశాం. ప్రభుత్వానికి కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఏదైతే డ్రైవరు యాక్సిడెంట్ చేసినప్పుడు చిక్కకుండా ఉన్నట్టయితే, అంటే గాయపడినటువంటి వ్యక్తిని యాక్సిడెంట్ చేసినటువంటి డ్రైవరే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఉన్నట్టయితే అతనికి పది సంవత్సరాలు జైలు, అదేవిధంగా ఏడు లక్షల జరిమానా అనేటువంటిది విధిస్తూ ఈ యొక్క చట్టాన్ని మార్పు తెస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇది అసలు మనం బ్రిటిష్ కాలంలో ఉన్నామా, లేకపోతే ఈరోజు మనం భారతీయ ప్రజలకు ఏమి సందేశం ఇవ్వదలుచుకున్నామనేటువంటి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఒక పది సంవత్సరాలు కనుక డ్రైవరు జైలుకి వెళ్ళినట్టయితే ఏ విధంగా మరి వాళ్ళ కుటుంబం బతుకుతుంది? ఏడు లక్షలు తన సొంత వాహనదారు కూడా కాదతను, వాహనమకే ఓనర్ కాలేని వ్యక్తి ఈరోజు ఏడు లక్షలు ఎక్కడి నుంచి కడతాడని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇకపోతే ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా రెట్టింపు చేసుకుంటూ ఈరోజు ప్రభుత్వం ఆదాయం గడుస్తూ ఉంది, ఇన్సూరెన్స్ కంపెనీల ఆదాయం గడుస్తూ ఉన్నాయి. ఐఆర్డిఏ అసలు వాహన ప్రమాదం జరిగినప్పుడు ఇన్సూరెన్స్లే ఇవ్వట్లేదు. దీని మీద అసలు ఎక్కడా కూడా చర్చ లేదు పార్లమెంట్లో. ఈ యొక్క స్టాండింగ్ కమిటీలో ఈ యొక్క కాంగ్రెస్ యొక్క ఎంపీలు, భారతీయ జనతా పార్టీ ఎంపీలు, మరి కమ్యూనిస్ట్ ఎంపీలు కూడా ఉన్నారు. మరి ఈ యొక్క స్టాండింగ్ కమిటీ రోడ్డు ట్రాన్స్పోర్ట్ స్టా స్టాండింగ్ కమిటీలో ఈ ఎంపీలందరూ కలిసి నిర్ణయం చేసేటువంటి బిల్లుని అసలు మిమ్మల్ని మీకు ఈ హక్కు ఎవరు ఇచ్చారని చెప్పి అడుగుతూ ఉంది బిఎంఎస్. కాబట్టి మేము దీన్ని దృష్టిలో పెట్టుకుని ముప్పై తారీఖు నిర్ణయం చేసుకున్నాం. ఈరోజు ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు నుంచి అంటే ఒకటి అర్ధరాత్రి నుంచి ఆయిల్ ట్యాంకర్లు, పెట్రోల్ ట్యాంకర్లు అన్నీ కూడా బంద్ చేయాలి దేశవ్యాప్తంగా అనుకున్నాం. దానిలో భాగంగా అటు అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఇటు కేరళ వరకు కూడా, గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క బంద్ జరుగుతూ ఉంది. చెల్లపల్లి, హనుమకొండ, పెద్దపల్లిలో కూడా ఆయిల్ ట్యాంకర్స్ కూడా ఆగిపోయినాయి తెలంగాణలో. ఈరోజు పెట్రోల్, గ్యాస్ కొరత ఏర్పడతా ఉంది, డీజిల్ కొరత ఏర్పడతా ఉంది, రవాణా స్తంభించేటువంటి పరిస్థితి నిర్మాణం అయిపోయింది. కాబట్టి ఎటువంటి విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వము, నేను ఇందాక కూడా కేంద్ర ప్రభుత్వ అధికారులు మాట్లాడటం జరిగింది నాతోటి. కేంద్ర ప్రభుత్వ అధికారులకు మేము కూడా తెలియజేసాం ఏమంటే, బేషరతుగా రేపేలుండి చర్చలకు పిలవండి, ఒకవేళ పిలిచి సమస్యను పరిష్కారం చేయండి, బిల్లును వెనక్కి తీసుకోండి. ఒకవేళ అది కనుక లేకపోయినట్టయితే రేపటి నుంచి ఎల్లుండి నుంచి పూర్తిగా కూడా రవాణా స్తంభించబోతుంది, పూర్తిగా కూడా రవాణా స్తంభించేస్తాం. కాబట్టి ఇటు ఆటో దగ్గర నుంచి పడితే ట్రక్కుల వరకు కూడా రవాణా స్తంభించేస్తారని చెప్పేసి మేము ఒక పిలుపునిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ యొక్క పెట్రోల్ ఆయిల్ ట్యాంకర్ల యొక్క బంద్ విరమించుకున్నారని చెప్పి కొంత సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఎటువంటి కూడా వెనక్కి తీసుకోలేదు, తీసుకోబోము. కేంద్ర ప్రభుత్వం బేషరతుగా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ సంఘాలతోటి భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్తో సహా ఇతర ట్రాన్స్పోర్ట్ సంఘాలను పిలవాలి, పిలిచి చర్చలు జరపాలి, బిల్లు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. డ్రైవర్ సోదరులారా, రేపు అన్ని రాష్ట్ర రాజధానుల్లో, జిల్లా కేంద్రాల్లో అందరం కూడా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఈ యొక్క బిల్లును వ్యతిరేకిస్తూ ఈ కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వెనక్కి తీసుకోవాల్సిందిగా మనం డిమాండ్ చేస్తూ కార్యక్రమాలు చేయాలి. కాబట్టి దానికి ఆటో కానీ, అంబులెన్స్ కానీ, మినీ గూడ్స్ కానీ, ట్రక్కులు కానీ, అదేవిధంగా అన్ని రకాల డ్రైవర్లు, లారీ డ్రైవర్లు ఎక్కడికక్కడ జామ్ చేసి మన నిరసన వ్యక్తం చేయవలసిందిగా బీపీటీఎంఎం భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ పిలుపునిస్తూ ఉంది. సమ్మె యథావిధిగా కొనసాగుతుందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం.